ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 25వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఉదయం ఒక గండం, సాయంత్రం ఇంకొక గండం పొంచి ఉంది. ఒక ఫోన్ కాల్ వస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 25వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం ఉదయం ఒక గండం, సాయంత్రం ఇంకొక గండం మీకు పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో వారు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే అర్ధరాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా వెళ్లటం కూడా మీకు ప్రమాదకరమైన అంశంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో, ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు చాలా అవసరం. స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు లేదా షూరిటీ సంతకాల విషయంలో మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయటం కూడా మీకు ప్రమాదకరమైన అంశంగా సూచించబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం.
ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక శివనామాన్ని మీరు మనసులో స్మరించుకోండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు మనసులో పఠించండి. ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని శివయ్యను వేడుకోండి. ఆ ప్రమాదం మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా ఆ శివ భగవానుడే మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు. ఇదివరకు కుటుంబ సభ్యుల మద్దతు లభించని వ్యాపారవేత్తలకు కూడా ఈరోజు కుటుంబ సభ్యుల నుండి ఫుల్ సపోర్ట్ అయితే లభించబోతుంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క పై అధికారుల ద్వారా కొన్ని మాటలు పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దీని కారణంగా మీరు మెంటల్ గా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పని ఒత్తిడి కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి చాలా సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్తో పనిని చాలా సులభంగా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగార్థులకి ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుంది. విదేశాల నుండి స్వదేశాలకు రావాలి అనుకుంటున్న వారికి ఈ రోజు మీ యొక్క స్వదేశంలో ఒక మంచి ఆపర్చునిటీ పొందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, కుటుంబ కలహాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం అపరిచిత వ్యక్తి నుండి ఫోన్ కాల్ వచ్చి మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అన్నోన్ నంబర్ నుండి ఏదైనా వీడియో కాల్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అన్నోన్ నంబర్స్ నుండి మీకు వీడియో కాల్ వచ్చినప్పుడు దాన్ని లిఫ్ట్ చేయకపోవటమే చాలా ఉత్తమం. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.